ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. మౌజీకి చిన్నతనంలోనే తల్లిదండ్రులు గతించారు. ఆ గ్రామంలోని వారు ఎవరైనా దయతలిచి పెట్టిన ఆహారం తింటూ రాత్రులు దేవాలయాలలోనూ సత్రాలలోనూ వీధి అరుగుల మీద నిద్రించేవాడు. ఇలా పది సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ గ్రామంలోని ఒక ధనికుడు అన్నవస్త్రాలిచ్చి నెలకు రెండు రూపాయల వేతనంతో మౌజీని తన పశువుల కాపరిగా నియమించుకున్నాడు. మౌజీకి ఆ రోజు నుంచి అడవికి పశువులను తోలుకెళ్లి మేపడం, ఆ ఇంట పెట్టిన ఆహారం తినడం, పశువుల కొట్టంలో నిద్రించడం దినచర్యగా అయిపోయింది. ఒకరోజు యథాప్రకారం పశువులను తోలుకుని అడవికి వెళ్ళాడు. సమీపంలోని నది ఒడ్డున ఉన్న ఒక చెట్టు కింద కూర్చుని హాయిగా పాటలు పాడుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో ఒక పండితుడు ఆ మార్గం గుండా పోతూ ఆ చెట్టు వద్దకు వచ్చాడు. నదిలో స్నానం చేసి తన వద్ద ఉన్న సంచిలోని పొడి బట్టలను ధరించి తడిబట్టలు ఆరవేసుకుని చెట్టు నీడన విశ్రమించాడు. కళ్ళు ముక్కు మూసుకొని కాసేపు ధ్యానం చేశాడు. ధ్యానం చాలించి ఆరబెట్టిన బట్టలను సంచిలో పెట్టుకుని వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాడు. అంతదాకా పండితుడి చర్యలు గమనిస్తున్న పశువుల కాపరి మౌజీ పండితుణ్ణి సమీపించి నమస్కరించి, అయ్యా, మీరెవరు? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు? మీరింతవరకు కళ్ళు మూసుకుని ఏం చేశారు? కాస్త వివరంగా చెప్పి నా సందేహాలు తీర్చండి అంటూ వినయంగా అడిగాడు. అందుకు ఆ పండితుడు మౌజీని తెరిపారా చూసి భగవదనుగ్రహం కలుగుగాక అంటూ ఆశీర్వదించాడు. అతడి వినయ విధేయతలకు సంతోషించాడు. తానొక పండితుడు అని, కేశవపురం నుంచి దౌలతాబాదుకు వెళుతున్నానని, అక్కడ తనకు శిష్యులు చాలామంది ఉన్నారని, తను కళ్ళు మూసుకుని దేవుణ్ణి చూశానని చెప్పి ఆ పండితుడు తన దారిని తాను వెళ్ళిపోయాడు. పండితుడు వెళ్ళిపోయాక మౌజీకి దేవుణ్ణి చూడాలనే ఆశ కలిగింది. వెంటనే నది వద్దకు పరిగెత్తాడు. కట్టుకున్న బట్టలు విప్పేసి గట్టున పడేసి నదిలో స్నానం చేసి తిరిగి వచ్చాడు. ఒళ్ళు తుడుచుకొని ఆ బట్టలనే ధరించి కళ్ళు మూసుకుని చెట్టు నీడన కూర్చున్నాడు. అలా కూర్చోగానే దేవుడు కనిపిస్తాడేమో అనుకున్నాడు మౌజీ. కానీ అలా భావించిన మౌజీకి తన నమ్మకం వమ్మయింది. కళ్ళు ముక్కు మూసుకోవడంలో లోపం జరిగిందేమో అని ఈసారి గట్టిగా మూసుకున్నాడు. చీకటి తప్ప అతడికి మరేదీ కనిపించలేదు. అయినప్పటికీ దేవుణ్ణి చూడకుండా ఇక్కడి నుంచి కదలను అని పట్టుబట్టి కూర్చున్నాడు. కాసేపటికి ఊపిరాడక ప్రాణం పోయే పరిస్థితి ఎదురయ్యింది. జగత్తు అంతటా సర్వాంతర్యామిగా ఉన్న భగవంతుడికి ఈ పశువుల కాపరి విషయం తెలియకపోతుందా? పండితుడి మాటల్లో నిజమెంత ఉందో గ్రహించలేని అమాయకుడు పట్టుదలతో కూర్చున్న మౌజీని కాపాడాలనే ఉద్దేశంతో పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి మౌజీ ముందు నిలబడి, బాలకా, దైవదర్శనం కోసం పట్టుదలతో కూర్చున్న నీ కోర్కెను తీర్చడానికి వచ్చాను, కళ్ళు తెరిచి చూడు అంటూ తన దివ్యహస్తాన్ని మౌజీ తలపై ఉంచాడు. వెంటనే మౌజీ కళ్ళు తెరిచి తన ఎదుట సాక్షాత్కరించిన దివ్య తేజస్సుతో ప్రకాశిస్తున్న మూర్తిని చూశాడు. ఆశ్చర్యపోతూ, నువ్వెవరు అని అడిగాడు. ఎవరిని దర్శించాలని కళ్ళు ముక్కు మూసుకుని దీక్షతో కూర్చున్నావో ఆ భగవంతుణ్ణి నేనే. ఓహో, భలే, నువ్వు దేవుడివా? అందుకు ఆధారం ఏంటి? చిరునవ్వుతో భగవంతుడు, నీకు నమ్మకం కలగడానికి ఏం చెయ్యాలో తెలియచేయి, అలాగే జరుగుతుంది అన్నాడు. అందుకు మౌజీ, నువ్వు నన్ను మోసం చేయలేవు. ఇంతకు క్రితం ఒక పండితుడు దేవుణ్ణి చూశాను అని నాతో చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన ఎంతో దూరం వెళ్ళి ఉండడు. ఒక్క పరుగులో పోయి ఆయన్ని పిలుచుకుని వస్తాను. తాను చూసిన దేవుడు నువ్వేనని పండితుడు నిర్ధారిస్తే గాని నేను నమ్మను. అంతదాకా నువ్వు ఇక్కడే ఉండాలి అన్నాడు. భగవంతుడు అందుకు అంగీకరించాడు. కానీ తాను తిరిగి వచ్చేదాకా భగవంతుడు ఉండడేమోనని మౌజీకి అనుమానం వచ్చింది. వెంటనే అక్కడున్న తీగలతో భగవంతుణ్ణి ఒక చెట్టుకు గట్టిగా కట్టేసి పండితుడి కోసం పరిగెత్తాడు. కొంత దూరం పరిగెత్తి మొత్తానికి పండితుణ్ణి చూడగలిగాడు. స్వామి, కాస్త ఆగండి, మీరు వెళ్ళాక దేవుడొచ్చాడు. అతడే దేవుడనే నమ్మకం కలగక ఆయన్ని చెట్టుకు కట్టేసి వస్తున్నాను. నాతో వచ్చి మీరు చూసిన భగవంతుడు ఆయనో కాదో తెలుపండి అంటూ ఎలుగెత్తి పిలిచాడు. తనను పిలుస్తూ పశువుల కాపరి రావడం పండితుడు చూశాడు. తన దగ్గర ఉన్న సంచిని దొంగిలించడానికి ఏదో నెపంతో వస్తున్నాడేమో అని సందేహపడ్డాడు పండితుడు. ఆ ఆలోచన రాగానే పరిగెత్తడం ప్రారంభించాడు. మౌజీ అంతకంటే వేగంగా పరిగెత్తి పండితుడిని అందుకోగలిగాడు. పండితుడు తప్పించుకోవడానికి ఎంత ప్రయత్నించినా వదలక ఉడుం పట్టుపట్టి భగవంతుణ్ణి కట్టివేసిన చెట్టు వద్దకు తీసుకువెళ్ళాడు. స్వామీ, ఆ చెట్టుకేసి చూడండి, భగవంతుణ్ణి చెట్టుకు కట్టేశాను. మీరు ధ్యానంలో చూసిన దేవుడు ఆయనో కాదో చెప్పండి అని అడిగాడు. పండితుడి కళ్ళకి భగవంతుడు కనపడలేదు. చెట్టుకు చుట్టిన తీగలు మాత్రమే కనిపించాయి. నాలుగు వైపులా పరకాయించి చూశాడు. భగవంతుడెక్కడా అని మౌజీని అడిగాడు. మౌజీ నవ్వుతూ, ఏమిటి స్వామి, పగటివేళ తెల్లని ఆవులనే గుర్తించని మీరు అమావాస్య చీకటిలో నల్లని దున్నలను గుర్తించగలరా? కళ్ళ ఎదుటే ఉన్న భగవంతుడే కనిపించడం లేదా? అదిగో చూడండి, ఆ చెట్టుకు తీగలతో కట్టేశాను. మీరు చూసిన భగవంతుడు ఆయనో కాదో తేల్చి మీ దారిన మీరు వెళ్ళండి అన్నాడు. పండితుడు మౌజీని త్వరగా వదిలించుకుని వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో అతడికి భగవంతుడు కనిపించకపోయినా చెట్టుకు కట్టివేయబడ్డ భగవంతుడినే తాను కూడా చూశానని బొంకి తన దారిన వెళ్ళిపోయాడు. పండితుడు వెళ్ళిపోగానే పశువుల కాపరి మౌజీ చెట్టు వద్దకెళ్ళి భగవంతుడు కట్లు విప్పి సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు భగవంతుడిలా అన్నాడు, బాలక, నన్ను పూర్తిగా నమ్మినందుకు నీకు దర్శనమిచ్చాను. ఆ పండితుడు భక్తుడు కాడు, నా పట్ల పరిపూర్ణ విశ్వాసం లేనివాడు. అతగాడికి నేనెన్నడూ కనిపించలేదు. ధ్యానంలో నన్ను చూశానని అబద్ధం చెప్పాడు. ఇప్పుడు కూడా నీకు మాత్రమే కనిపించాను, ఆ పండితుడికి కనిపించలేదు.
చెట్టుకు కట్టివేయబడ్డ నన్ను చూశానని చెప్పడం కూడా అబద్ధమే. అతడు పచ్చి మోసగాడు. నువ్వు నన్ను చూశావు. నా దర్శనం చేసుకున్న వారిని ఉత్త చేతులతో పంపను. కాబట్టి నీకే వరం కావాలో కోరుకో అన్నాడు. దేవా, ధన్యుణ్ణి. నేను స్నానం చేసి ధ్యానంలో కూర్చోగానే మీరు కనపడాలని కోరుకుంటున్నాను. అనుగ్రహించండి. మీరు మోసగాడని చెప్పిన పండితుడి మూలంగానే నాకు భగవంతుణ్ణి చూడాలనే కోరిక కలిగింది. పట్టుదలతో కూర్చుని మీ దర్శనం చేసుకోగలిగాను. అందుచేత ఆ పండితుణ్ణి గురువుగా భావిస్తున్నాను. ఆయనకు కూడా మీ దర్శన భాగ్యం కలిగించండి. ఇంతకంటే నాకు ఏ కోరిక లేదు అన్నాడు వినయంగా మౌజీ. భగవంతుడు ఆ బాలుడి కోరికలు విన్నాడు. చిరునవ్వుతో, వత్సా మౌజీ, నీ ఉన్నత భావాలను మెచ్చుకుంటున్నాను. లోకంలో గురువు వల్ల శిష్యుడు తరించడం చూస్తున్నాను. అందుకు భిన్నంగా నీ వల్ల నీ గురువు తరించాడు. అతడికి నా పట్ల భక్తి శ్రద్ధలు లేకున్నప్పటికీ నీ కోరిక ప్రకారం సద్గతిని ప్రసాదిస్తున్నాను. మీరిద్దరూ కలిసి లోకంలో భక్తి మార్గం ప్రచారం చేసి పాపులను పునీతులుగా మార్చి జీవితాంతాన పుణ్యలోకంలో శాశ్వతంగా నివాసం చేయండి అని చెప్పి అంతర్ధానమైపోయాడు. అక్కడ దౌలతాబాదులో పండితుడు ఒకరోజు ధ్యానంలో కూర్చున్నాడు. భగవంతుడి దివ్యమంగళ విగ్రహం కనులారా గావించాడు. బ్రహ్మానందాన్ని అనుభవించాడు. తనకు భగవద్దర్శనం కలగడానికి కారణభూతుడు పశువుల కాపరి మౌజీయే అని భగవంతుడి వలన తెలుసుకుని ఆ పిల్లవాణ్ణి కలుసుకునే నిమిత్తం బయలుదేరాడు. కొద్ది రోజుల్లోనే గురు శిష్యులిద్దరూ కలుసుకున్నారు. పరస్పరం నమస్కరించుకున్నారు, గౌరవించుకున్నారు. నువ్వు గురువంటే నువ్వు గురువని, భగవంతుడి దర్శనం నీ మూలంగానే కలిగిందంటే నీ మూలంగానే కలిగిందని కొంచెంసేపు వాదించుకున్నారు. చివరికి వారిద్దరూ కలిసి భక్తి గీతాలు గానం చేస్తూ లోకంలో దైవభక్తిని ప్రచారం చేయడానికి కంకణం కట్టుకున్నారు. వెంటనే సన్యాసి ఉడుపులు ధరించారు. పండితుడు తన పేరును దాసానుదాసుడని, మౌజీ తన పేరును హరిదాసు అని మార్చుకున్నారు. హరిదాసు తంబూరా మీటుతూ పాడేవాడు. దాసానుదాసుడు తాళం వేస్తూ పాడేవాడు. వారి పాటలకు శిలలు కరిగాయి. కఠిన హృదయాలు సైతం మైనం ముద్దలైపోయాయి. భక్తులు పరవశించారు. జనసామాన్యం సైతం భగవంతుణ్ణి చేరుకునే మార్గం తెలుసుకున్నారు. ఆ గురు శిష్యులు ధన్యజీవులయ్యారు. శ్రీమాత్రే నమః.